హాస్య బ్రహ్మ శ్రీ భమిడిపాటి కామేశ్వరరావు గారి త్యాగరాజు ఆత్మ విచారం పన్నెండవ భాగం పదిహేడు తొమ్మిది ఇరవై. మనసారా నిన్నే నమ్మాను, నువ్వే నాకు ప్రాప్, నేను నీకే తగ్గవ, నా మాట నిశ్చయం, రక్షించడం పూచి నీది, ఈ భూమి మీద రక్షించే దక్షులు లేరు. నువ్వు నన్ను మర్చిపోయినా, నన్ను గురించి జంకిపోయినా నాకేమిటి మరి దారి? నీ దయే రానప్పుడు నేను ఈ జన్మ ఏం చేసుకోను? నాకు మరొకళ్ళు ఎవళ్ళైనా ఎందుకు? నా హృదయం సరళపరిచావా? సంతోషంలో నీకు వాటా ఉంట, కానీ వేడి వేడెక్కించావా? అప్పుడేమన్నా సుఖం ఉంటే అదంతా నువ్వే జుర్రుకో. పాపం సొంతానికి ఒక్కటైనా కోరుతున్నావు కావు కదా అని నాతో అనడానికైనా నీకు మనసు రావటం లేదా? పరమాత్మ, నువ్వు పాలిచ్చినా సరే నీరిచ్చినా సరే అది నీకు సమర్పించడానికేగా, నాకెందుకు? తీరుగా అందంగా ఉన్న దేవుణ్ణి చూడటమే నీ మీద నా ఆశ ఒక లిప్త కూడా మానుకో. నీతో నాతో ఏకీభవించి నన్ను ఏలు, నీకంటే నాకు ఎవడు దొరుకుతాడయ్యా? ఓ పతిత పావన, ఓర్చుకున్నాను, తాపం చంపుకున్నాను, అంగలార్చాను, స్వయంగా గ్రహించాను, తలుచుకున్నాను, సేవించాను, ప్రేమించాను, పిలిచాను, తెలియపరిచాను, లక్ష్యం ఉంచాను, పూజించాను, అనుసరించాను, చూశాను, భజించాను, సంతోషాన్ని లొంగదీశాను, నిన్ను హృదయంలో ధరించాను, కనిపెట్టాను, ఆడిపోశాను, చుట్టేశాను, పాదాలు పట్టుకున్నాను, నృత్యం చేశాను, పాడాను, బతిమాలాను, పొగిడాను, కోరాను, రహస్యంలో కలిశాను, యాగీ చేశాను, దెబ్బలాడాను, తెలుగున్నాను, తెలుసుకున్నాను, బుద్ధి ఏమీ ఉండాను, చెంద శ్రమ చెందాను, బుద్ధి నీ మీదే ఉంచాను, శ్రమ చెందాను, నీ మహిమ గుర్తించాను, సాష్టాంగపడ్డాను, నీ చేతిలో చిక్కిపోయాను, చిక్కి సగమయ్యాను, నీకే దక్కిపోయాను. అయినా సరే నువ్వు కొంకై కుయ్యి కయ్యి అనవే, దయ ద చిలకరించవే, వెంటనే రా స్వామి రఘువీరా, వెంట రా, తోడుగా ఉండు, ఎప్పటికప్పుడు నేను పలుకవేమి రారా రఘువీర అని రెండు కీర్తనల భావం ఇప్పుడు చెప్పిందంత.
మనసులో చూస్తుంటే ఆనందం అయిపోతుంది దయానిధి. సజ్జన బృందం నిన్ను సేవించే మా సేవించే సమీపాన్ని ఉంటేనే చల్లగా ఉండు. రకరకాల దుష్ట విషయాలన్నీ దూరమై తీరిపోతాయి. ప్రారంభం లగాయతు క్షణక్షణానికి జ్ఞానం అంటే ఇది కదా అని తెలిసి సంతోషం అవుతా. నీ దివ్య ముఖం మీద తిలకం కనిపిస్తే అలసట ఉండనే ఉండదు నాకు. నిన్ను చూసుకుంటూ ఉన్నంతసేపైనా పాపపు పనులలో ఉండక నీ కార్యాల మీదే ఉండటానికి వీలవుతా కూడా ఉండు. పరమాత్మ నన్ను ఎల్లకాలం రక్షించు. రామచంద్ర, నీ నామం మీద త్రికరణ శుద్ధి గల ప్రేమ లేని బతుకు ఏం బతుకయ్యా? నిత్యం అంతరంగంలో నీ చింత చేసుకోని వాడు చిల్లి గవ్వ కూడా పనికిరా. అతి కష్టం మీద దొంగ దొరకగల నీ పాదభక్తి గురించి అశ్రద్ధగా ఉండే మానవుడే రాక్షసుడు. అరిషడ్వర్గాన్ని జయింపజేసి నన్ను నన్ను గారవించేవాడు ఎవళ్ళు లేరు బాబు. ఈ జనం అంతా పైకొకటి లోపలొకటి కూడా వినయం అభినయిస్తూ అభినయిస్తూ ఉండడం అన్నీ తెలిసిన నువ్వే వేగిరం రావాలి నన్ను కావు. రమారమణ నన్ను కాయాలయ్యా. నా దుఃఖం తీరడానికి నీ కరుణ నలుసంతైనా రావటం ఎంత కని ఓపికొచ్చు పట్టు ఓర్చుకోనేనింకా. దోస పండుకి ఇనప కట్టు వేస్తే పగలకుండా ఉంటుందా? చిలక పెళ్ళ మీద బ్రహ్మాస్త్రం వేస్తే బతుకుతా. వెన్న కత్తి దెబ్బకి ఓర్చుకోగలదా? తల్లిదండ్రులే కాపాడకపోతే సంతానానికి ఏమిటయ్యా దారి తెన్ను? త్యాగరాజు నీ పాదాలు నుతిస్తున్నాడు శరణి. జయరామా, ఏది దోవ, త్వరగా రావ, నిలపగలవ, ఏలుకోవా, ఆదరించవా, నమ్మలేవా, మర్యాద లేదా? కామాదుణ్ణి అణిచే శక్తి ఎవరిస్తారయ్యా? దేవరాయా, నీ మనసు రాయా బండరాయ? పృష్టుపడటం ధర్మమా? మరి గతి ఉందా? నా దుఃఖం పోగొట్టుకోవాలంటే పాహి పరమాత్మ, పాహి రమారమణ, శ్రీరామ శ్రీరామ జత అని మూడు కీర్తనల భావం ఇదంతా. నిన్ను ఎంత సేవించ, భూమి మీద ఎక్కడైనా ఇల్లా ఉంటుందా అంటే ఈ విధంగా ప్రతిజ్ఞ చేసి నువ్వు తిరిగి పోవచ్చా? ఎన్నడూ నన్ను మరవకు. వింటే చాలు నువ్వు రక్షణ చేస్తా. వినిపించావు గనక రక్షిస్తే కానీ నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్ట. సద్గుణధామ, చూసేవాళ్ళకి చులకన అయ్యేట్టు నన్ను బాధించను నీకు ఏం న్యాయం?
దుర్జన సంఘంలో చిక్కడిపోయిన నేను సజ్జనుణ్ణి కావడం ఎలా? నేను ఏ దారిన పోదామనుకుంటే ఆ దారికి జనం అడ్డం రావడం, పైగా వాదం పెంచడం. వెర్రి మొర్రి మాత్సర్యాలు గల ఈ కలికాలపు ప్రజలు నీ తత్వం తెలుసుకోవడం ఎక్కడి మాట? తామరాకు మీద నీరులా అంటీ ముట్టకుండా ఉండాల్సింది ప్రాపంచిక విషయాల్లో కానీ తత్వ సందర్భాల్లో కాదు అని వీళ్ళు ఎరగరు. నేనొకటి అనుకుంటే నువ్వు మరొకటి అనుకుంటున్నా. నా నేరం ఏమిటో నాకు తెలియటం లేదయ్యా. గచ్చ ముళ్ళ మీద గట్టిగా గుచ్చుకుపోయిన బట్ట చటుక్కున తీసెయ్యడానికి వశమా? గాఢంగా సంసారంలో చిక్కుకున్న నా మనసు ఊడి నిన్ను చేరుకోగలదావో పట్టాన? నీకోసం నే చేసిన పనులు కూడా నీకు వెగటైతే నేను ఎలా ఏడవనయ్యా? జానకిని ఎలా మన్నించావు అల్లానే నన్ను కూడా మన్నిస్తే నీ మహిమ ఏం తరుగుతుంది బాబు? నిత్యం తీరుగా నీ గుణాలే కదా నేను పలికేది. నీ వంటి దైవాన్ని నేను ఏ జన్మలోనూ చూడను. నాకు ప్రాపు కావడానికి సందేహిస్తున్నావా? భక్త పాలనా పాలించయ్యా. నువ్వు లక్ష్మీ యొక్క భాగ్యానికి, ఇనకులానికి మణి, సత్తామాత్రుడు. నీ పాదం నాకు భావన కింద భావన కందం. నీ దయే నాకు ధనము నిచ్చానం. నీ చందం ఏమిటో కొంచెం గోచరింపచెయ్యి రఘురవీర. నా మీద నీకు దయ రాకుండా ఉండగలదా? భూమి మీద ఏ జాతిలోనై కొడుకు సంరక్షణ చేసుకోగల తల్లి కానీ తండ్రి కానీ ఉంటాడా? శ్రీరామ జయ రామ ధరను నీసరి రామ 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 నాపై అని మూడు కీర్తనల భావం. తనే తల్లి మోసగించుకునే ధనికుడు ఎక్కడైనా ఉంటాడా? తనకు తల్లి తన్ని మోసగించుకునే ధనికుడు ఎక్కడైనా ఉంటాడు? గురుడిగా నువ్వు లేని జాగ ఎక్కడైనా ఉంటుందా? కొడుకు ఏదో అన్నాడని వాడి మీద కక్షగట్టే తల్లిదండ్రులు ఎక్కడైనా ఉంటారు? బ్రహ్మనిష్టలో ఉండే మహనీయుడి మీద ప్రయోగించడానికి గొప్ప మోసం అంటూ ఏదైనా ఉంటుందా? వెనక చేసుకున్న కర్మ యొక్క ఫలం అనుభవించకుండా తప్పించుకోగల వాళ్ళు ఉంటారా? కాంతా కనకాల మీద ఆశలేని సంసారం స్వప్నేపి దొరుకుతారా? అంటే కలలో కూడా దొరుకుతారా? త్యాగరాజుకి నువ్వు తప్ప మరో దేవుడున్నాడా?
అశాశ్వతమైన ధనైశ్వర్యాలలో నాకు విశ్వాసం లేదు రామా. అవతల వాళ్ళు కోటీశ్వరుడైనా సరే అద్వితీయమైన మాటలు పెట్టుకి వాళ్ళకిచ్చి వాళ్ళని ఎంత మాత్రం వేడుకో. ఆశాపిశాచం పట్టుకోవడం వల్ల చెలరేగే ధనవంతుల్ని ఆజ్ఞ పెట్టగల దేశంలో నాది రాజ్యం. నా ఆంతర్యంలోనే నీ చేతుల్లో ఇక్కడి నేను ఉన్నా. నీ లుబ్ధత్వం మాత్రం ఎంచేతో గాని అలాగే ఉండిపోయి ఈ భూమి మీద ఎవళ్ళు మేలు సహించుకోలేరు. బ్రహ్మ అలా రాశాడో లేక ఆ మార్గం ఏర్పాటు నాకు తెలియదు. తిట్టు తగిలే పళ్ళకి పళ్ళకి ఎగబడ ఎగబడతారే కానీ ముక్తి దొరికే పనులను తలపెట్టే వాళ్ళే వీళ్ళు లేరు. వెనక చేసుకున్న కర్మకి ఫలం ఉంటుందని జన్మని జపంతో స్నేహం కూడా నమ్మని జపంతో స్నేహం కూడా ఎందుకు? నా నోరెప్పుడు నీ పేరే పలికేట్టు చెయ్యి. మరో మరొకరెవరున్నారు గనక వారి పేరు పలకడానికి? భక్తజనమిత్రుడు, పక్షిరాజ వాహనుడు, అభి కవిమానస నిలయుడు అయిన నిన్నే కోరత. నా చూపులు నీ దివ్య శృంగారాన్ని చూడదు. అప్పుడు త్యాగరాజు మనస్సు రంజిల్లుదు. ఇంకా నీకు దయ లేకపోతే నేను ఎలా భరించడనయ్యా? ఆశ పెట్టుకొని నన్ను ఎలా దాన్ని నన్ను ఏలడానికి గొప్పగా రావయ్యా అంటే అడుగడుక్కి బేరం పెడతావా? భరించడానికైనా హద్దుండాలిగా. ఇంకా భరించకడం కూడా ఉంటాను. ఇంత భరించే వాళ్ళు కూడా లోకంలో ఉంటారు. నారాయణ హరి ఇంకా దయ అనే రెండు కీర్తనల భావం. రాకపోవడం బాగానే ఉంది అనేవాళ్ళు ఉంటారా? రాకపోతే ఎవరిని వేడుకోవడం? మరి దేవతలు లేరా అంటే లేకే, కానీ నీతో సరి ఎవడు? అందుకని దేవుళ్ళలో దొరక నువ్వే అనుకోవడం నేను చూశాను. దేవుళ్ళలో దొరవి నువ్వే అనుకోవడం నేను విన్నావు కన్నా. మనువు కాకపోతే స్నేహంతో రక్షించే వాళ్ళు ఎవరయ్యా రామ? ఇంద్రాదులు మెచ్చుకునేట్టు దయతో లంక దానంగా ఇచ్చేసిన దాత ఒక్క దెబ్బతో నా వారిని చంపే సుగ్రీవుడికి రాజ్యం ఇప్పించిన సూర్యుడు, మునియజ్ఞం చూడటానికి వెళ్ళి దుష్ట మారీచాదుని హతమార్చిన జగజ్జిత్, నువ్వు భవసాగరం తరించే ఉపాయం తెలియని త్యాగరాజుని చూసి చెయ్యెత్తుకుని సదా కనిపెట్టకపోతే మరెవళ్ళున్నారయ్యా రఘుపతి? ఓ వనమాలి, నువ్వు నా పాలిటి భాగ్యాన్ని. ఇన్నాళ్ల నుంచి నన్ను గొప్పగా కాపాడిన వాడు. నా బాల్యంలో నా పరితాపం గమని ఓర్చుకో ఓర్చుకో అంటూ నాకు ధైర్యం చెబుతూ నా దుఃఖం మాత్రం అలాగే ఉంచి వేడుగ్గా ఉండి అలా చేస్తే నేను వీడికి బుద్ధి రాదన్నట్టు నన్ను తీగంట చూస్తావా? ఎందుకయ్యా నన్ను ఇప్పుడు ఇలా గేలి చెయ్యటం? నువ్వు ఎప్పుడైనా నీ కూడా ఉంటానని వెనక నాకు వాగ్దానం చేసిన వాడవైనా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఓ సత్య సుందర, నీ మాట నిజాయితీ రుజువు చెయ్యాలంటే బహిరంగంగా నన్ను నువ్వు ఆదరించ. ఒక రూపంలో రక్షిస్తావు, మరో రూపంలో శిక్షిస్తావు, వేరే రూపంలో వీక్షిస్తావు. నిలకడగా ఉండే రూపం తెలియదు కదా మాకు. నువ్వు నిష్కళంకుడు, సౌఖ్య ప్రదాత. త్యాగరాజు చేతులారా నీ పాదాలు పూజిస్తావు. మరి ఇప్పుడు ఎందుకయ్యా హేళన పట్టించావు? శ్రీరామా, నీ దాసుణ్ణి కదా, నా మీద చాలా దయగుంచు. మరి నువ్వెక్కడా? సనకుడు మొదలైన యోగులు నీ పాదాలకి మొక్కుతారే. సాకేతం నీ నివాసం. బ్రోచువారెవరే ఇన్నాళ్ళు మెనరుంచరా అనే మూడు కీర్తనల పాట. సద్భక్తులకి నువ్వు పోషకు. తల్లయినా తండ్రైనా గురువైనా వేలుపైన దై అంటే దైవమై నువ్వే కదా అని ఎప్పటికప్పుడు నిన్నే నమ్ముకుంటూ నేను తల్లడిల్లిపోయి తబ్బిబ్బు పడుతుంటే నాకు దరి అంచు చూపించకుండా వచ్చావా? నువ్వు సుగుణశీలుడు, త్యాగరాజ పాలకుడు, దయకుడు. రామా, నీది మరకతమణుల వల్ల అన్నా నన్ను మర్చిపోయి ఊరుకో. పరమ పురుషుడు, అభిన్నుడు, దేవరా నువ్వే శరణు అనుకున్న వాణ్ణి కదా, రక్షించు. భక్త శ్రేష్ఠుడైన వైనతేయుడు నీకు వాహ. నువ్వు కరుణాకారంతో కరుణా రసంతో నిండిపోయాను. ఈ సీతకి నీ మీద ఎంత ప్రేమ, అంత ప్రేమ నీ యందు త్యాగరాజుకు కలిగేటట్టు చెయ్యి నాయనా. రామా, రస ఏ రస ఏ రసజ్ఞులు మెచ్చుతారని నేను ప్రబంధాలు రాయను. కవివరేణ్యులైన వాళ్ళు కూడా భక్తి శూన్యులవడం చేత నా భావం గ్రహించుకోలేదు. అందుకని కలికాలానికి అడ్డం పడిపో కీర్తన రూపంలో నా రచన సాగి ఇందు మూలాన యాచన చేసుకోవచ్చు గనక భుక్తి గడిచిపో. నీ దయ వల్ల ముక్తి చేకూరుతూ.
నాది ఇంత అల్ప వ్యాపారమైన నువ్వే నా పట్ల గొప్ప రసజ్ఞ వరేణ్యుడవు. నా పేరు దేశదేశాల మోగిపోయేటట్టు చేసి నేను ఊహించుకోలేనంత వ్యాప్తి నాకు తెచ్చిపెట్టావు. దాశరథి, ఎంత రుణపడ్డాను కదా నీకు. ఆ రుణం తీర్చుకోవడం నా తరమా రామ. పరమ పావన నామ సూర్యవంశమణి చంద్రకాంతితో మొల్లల వంటి పళ్ళు వరుసతో కలకలలాడే ముఖం నీ. మీ మంచితనం మందిర మందిరాన్ని మోసింది, మందరాన్ని మోసింది. నీ మంచితనం మందర పర్వతాన్ని మోసింది. శాంతగుణం నీది. భక్త పోషకులకు నువ్వే సర్, నువ్వే శేషుణ్ణి అనుగ్రహించి శయనంగా అంటే పారుపుగా అనుగ్రహి ఆశ్రితులకు నువ్వు అండ. దేవతల్లో శ్రేష్ఠుడు. మంచి పుణ్యాలు చేసిన వాళ్ళని ధన్యుల్నిగా. మరకత అనే కీర్తన, దాశరథి అనేది ఎందు బాయరా అనేటువంటి మూడు కీర్తనల భావం. ఆ శివనుతుడ పుట్టుక ఎరగని వాడు, త్యాగరాజుకు వరాలిచ్చేవాడు. ఎక్కడికి పోయిందయ్యా నీ మహాదయగుణం? రఘునందన నిన్ను గురించి పాడుతూ వేడుతూ కొనియాడుతూ ఊరుకొని నిన్నే చేరుకో, నన్ను తిట్టేసి పంపించెయ్య, మనకెందుకు పోదు అనుకొని నన్ను పరధ్యానంగా వినకు. నీ అంతటి వాడికి నా దగ్గరలో రావటానికి ఆలస్యం కాదు, కానీ ఒక్కవేళ అయిందా నేను తట్టుకోలేను. అసలు నేను నిన్ను గట్టిగా పట్టుకోగలిగితే నాకు ఈ పాటలు ఉంటాయా? మరొకళ్ళు నీకు సాపత్యం ఉంటారా? దయ చూపినా దండించినా నీకే చెల్లి. నిన్ను తెలుసుకోగలిగిన వాళ్ళు నిత్యము స్మరించుకుంటూ ఉన్నారు. మరో గతి లేక నాకు నువ్వే నాథుడవని మనసారా నమ్మి నిన్ను శరణన్నా. ముల్లోకాలు అల్లల్లాడిపోయేటప్పుడు ఇల్లే గతి కదా. భూమి మునిగేటట్టు కురిసిన వానకి సాగరమే గతి. గుణాలు మగ్నుడైన వాడి గుణి కావడమే గతి. మార్గాలు ఎన్నుంటే ఏం, చేరవలసింది నిన్నే. ఆశ్రితులకు హితం చేకూరుస్తావు, త్యాగరాజ పాలకుడవును. రామా, నీకు నా మీద అభిమానం లేదే? మాటైనా అలవా ఆడవాయిరి, సంగీనా చెయ్యవాయి. నా మీద ప్రసరించడానికి ప్రేమ నీ దగ్గర కాస్త కూడా లేదా? నన్ను ప్రేమించవలసిందని నిన్ను నేను కోరడం నేరమా? తనకు మారిన ధర్మం ఉండదు కాబట్టి కోర.
ఆలస్యం చెయ్యడం గుణం నీ దగ్గర ఇంకా పోదుటయ్యా. కలిగి ఉన్న వాళ్ళని అర్థించరు, లేనివాళ్ళు కరుణా నిధివి కనుక కరుణించవయ్యా అని వేడుకొని కలవరించి పోతాను. నీ అద్భుత చర్యలు నాకెల్లా తెలుస్తాయి. మంచి రాజువు కదా అని నిన్ను నమ్ముకుని గజరాజు కథంతా విను. కామదాసులకు నేను కైవారం చెయ్య రఘునందన అనేటువంటి రెండు అభిమానం అనేటువంటి కీర్తన చెయ్యను. త్యాగరాజు నీవాడే అనే మాట స్థిరపడిపోయి అయినా నీకు అభిమానం లేదా? సీతారామ, నిత్యం నీ పాదాలకి మొక్కుదా, రహస్యంగా ఆరాధిస్తా, తనివి తీరేట్టు నిన్ను కౌగలించుకొని తృప్తి కలిగేటట్టు నిన్ను సేవిస్తా, నా కళ్ళు చల్లగా నిన్ను చూసుకుంటా, నా ఒళ్ళు పులకరించేట్టు నిన్ను మెచ్చుకుంటా, క్షణానికి మాట నీకు తమలపాకులు అందిస్తా, నీ వీలు బట్టి నువ్వు మాట్లాడుతూ ఉండగా నిన్ను అనుసరిస్తా, నీ కనుసంజ్ఞల్లో మసలుతా.
బాబాయ్ గారు, ఇది మా అబ్బాయి పంపించరా? రవికుమార్ మూడు వేలు మూడు వేలు కదా, ఐదు వేలు అనుకుంటే చూడండి లెక్క, ఐదు వేలు.
తర్వాత చూసి పెడతారు ఇదంతా. తుచ్చ విష
ఈ నెంబర్ ఫోన్ నెంబర్ ఉందిగా.
తుచ్చ విషయాలు విసర్జిస్తా, నీ మనసులో స్నేహం కలిగేట్టు చెయ్యటం నేర్చుకుంటా, నీ సన్నిధిలో సేవించడం అనేది కొన ఊపిరితో వేడుకుంటా, కోరి కోరి విసిని కర్రతో విసురుతూ నిన్ను పిలుస్తా, నేనుగా నా శరీరం నీకు ధారపోసి నిన్ను నా తొడల మీద ఉంచుకుంటా, నిన్నెడబాయకుండా భావంలో ఉంచుకుంటా, నా సమ్మతిని చేతి వ్రాలు చేసి నిన్ను లిఖితపూర్వకంగా కొ కమ్మటి తమలపాకు చుట్టూ ఇవ్వవై అని నువ్వు నన్ను అడుగు. భూమి మీద పుట్టిన నేను మరి నువ్వు ఒకటైపోవటం జరిగింది. ఇలాంటి ఘటన బ్రహ్మకైనా దొరుకుతుందా? నిందలు పడలేకుండా నిశ్చయంగా నువ్వు నన్ను అధికంగా కట్టబెచ్చట్టబ ఇన్ని సంజ్ఞలు నీకు చేస్తూ విన్నపం చేసుకో, గ్రహించుకో. త్యాగరాజు నీవాడే కానీ మరొకడు కాదు. సీతారామ, సీతాపతి, నువ్వు మొక్కుకునే వాళ్ళ పాదాలు హరిస్తా, పాపాలు హరిస్తావు, పక్షిరాజు మీద వేగంగా విహరిస్తావు, హనుమంతుడికి హితుడవు, శివుడికి ప్రియుడు, రాక్షసులకు హరుడు, రాజశ్రేష్ఠుడు, పుట్టుకలేనివాడు, సంసార సాగరమని దుఃఖం హరించగలవాడు. నేను అపరాధాలే చేసుకుని రామ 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 అని ఒకటి, సీతాపతి అని రెండు కీర్తనల భావం. సుకృతం అంటే ఎరగనివాడు, ప్రీతితో నన్ను రక్షించు. త్యాగరాజు నటిస్తున్నాడు రామా అద్దంలాంటి నీ ముఖం చూడాలని ముప్పొద్దుల నేను అంగలార్చిపోతా. ఇహానికి కానీ పరానికి కానీ కోరికలనేవి లవలేశం పెంచుకోకుండా ఉన్న నా మనస్సు యొక్క వైఖరి తెలుసుకునేవాడు నువ్వు తప్ప మరి లేరు. నువ్వే త్యాగరాజు హృదయానికి అలంకారం. అందుకని నా విచారం గమనించి వద్దు ఊరుకో పర్వాలేదులే అని నన్ను కోకలేసేవాడు నువ్వు తప్ప ఇంకెవరున్నారయ్యా. రామా, ఈ భూమి మీద పుట్టిన సత్యస్వరూపుడవని, మహారాజు రాజులకు ఈశ్వరుడవని నీ మహిమ పేరు మహాత్ములు విహిత మార్గం అనుసరించే భక్తులుగా ఇక్కడకు వలుస్తారు వెలుస్తారని విన్న. దిక్కుమాలిన పనులు చేసిన వాళ్ళు ఎవరినో శరణు అనగానే కష్టాల్లోంచి గట్టెక్కించావు కదా. పనివి తీరేటట్టు నిన్ను నమ్ముకొని నీ భక్తున్నై ఉన్న నా మీదటయ్యా నేరం ఎంతట. నీ అంతటి మహిమావంతుడు. మొదటి సంగతి నీ మహిమ గురించి కీర్తి నీకు దక్కేట్టు చూసి నన్ను రక్షించు. త్యాగరాజు నిన్ను నుతిస్తున్నా. రామా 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 నన్ను కాపా. అరణ్యగానందో వాసంలో ముని సమూహాన్ని చూసి స్నేహంతో వాళ్ళని ఆదని వాళ్ళని ఎంతో కరుణించినవ. పద్మనేత్ర, నిన్ను మనస్సులో దినదినము చూసుకుంటున్న నా పాపాలు పోగొట్టయ్యా. బ్రహ్మా ఇంద్రుడు నీ పాదాలు పూజిస్తా, శివుడు నిత్యం నిన్ను స్తుతిస్తాడు. నన్ను చేపట్టవయ్యా త్యాగరాజ పాలక. పరమ పావనా నువ్వు గుణశాలి, దయామా వనమాలివి. నువ్వే ఇన్ని అయ్యి వెలిశావు, అఖిల లోకాల్ని రక్షించావు. నా మీద నీకింకా దయ రాలేదా? నేను నిన్ను అనుసరించిన వాణ్ణే కదా. నీ వాణ్ణైన నేను తిట్లు తిని క్షోభ వద్దనే వాళ్ళు మహిమ దక్కించు. రామ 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 మాం పరమ పావ అనేటువంటి నాలుగు కీర్తనల భావం ఇదని. పడటం నీకు మర్యాద. ఏమైతే ఏం నా భావనలో ఉండేది నువ్వే, ఇతరులందరూ ఉంటే ఏం నాకు కానివాడు. నువ్వు సూర్యవంశానికి వెలుగు తెచ్చిన దేవుడు. అలాంటి నీ వాణ్ణి మరోళ్ళని వేడుకోవటం నాకు చేత కాదు. కాబట్టి నీకు సరిపోయేట్టు తొంగి లొంగిపోయి వేలాది ధనం నాకెందుకయ్యా? సత్తామత్తుడవైన నువ్వు నాకు చాలు. భక్తుల కోసమే నువ్వు అపూర్వ శక్తితో రాముడివై అవతరించి రాజవరేణ్యుడవే కాని రాజసభ చూపు పెట్టేసి నన్ను మరిచిపోయినట్టు మాత్రం నటించి నిన్ను త్యాగరాజు అర్చిస్తున్నా. శ్రీపతి, నువ్వు విశాల నయను, సర్వము చూస్తున్నా. నీ వాణ్ణి నేను.
నా మీద నన్ను ఒక కన్నేసి ఉంచు. అల్ప ఫలాపేక్షలిచ్చి ఫలాలిచ్చే క్షుద్ర దేవతలు నన్ను కాల్చుకు తిన్న అల్ప జీవిరా వీడు అని నన్ను అందరూ తీసికట్టుగా చూసిన, సాటివాళ్ళు నలుగురు పోగై నన్ను హేళన చేసిన, పొరుగు వాళ్ళు పరిపరి విధాల నన్ను బాధించిన, దుష్టుణ్ణిగా కట్టి ఇతరులు నన్ను తిట్టిపోసిన, పావులం పాపులంతా ఏకమై నా మీద నేరాలు మోపి నాకు కష్టం రాని ఇష్టం జరగని నీ పాదాలు చింత చెయ్యటమే నా పని. ఏమంటే రాగరహితుడవైన నువ్వే నాకు మహాభాగ్య కన శ్రీహరి, నిన్ను త్యాగరాజు నూతిస్తున్నా. ఒకటి మనస్సుతో చెప్పుకోవడం, రెండు రాముడితో మొరబెట్టుకోవడం అనే శీర్షికల కింద అయిపోయింది. రేపటి నుంచి జనంతో అన్నవి కన్నవి మొదలైన విషయాలు మూడవ భాగంలో మనం తెలుసుకుంటాం.